హలో అండి, అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు భారతదేశంలోని one of the famous union territory అయిన పాండిచ్చేరిలో ఉన్నాను. పాండిచ్చేరిని పుదుచ్చేరి అని కూడా పిలుస్తారు. తమిళంలో పుదు అంటే కొత్త అని, చెర్రీ అంటే నగరం అని అర్థం. 17వ శతాబ్దంలో ఈ పాండిచ్చేరి ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ ఆధీనంలో ఉండేది. అప్పటి నుంచి ఈ సిటీని ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా హెడ్ క్వార్టర్స్గా డెవలప్ చేశారు. బ్రిటిష్ వాళ్ళతో చాలా యుద్ధాలు జరిగిన తర్వాత చివరకు 1954లో ఈ పాండిచ్చేరి ఇండియాలో కలిసింది. కానీ ఇక్కడ ఫ్రెంచ్ వాళ్ళు వాళ్ళు కట్టిన హౌసెస్ ఇప్పటికీ అలాగే ఉన్నాయి. అందుకే దీన్ని ఫ్రాన్స్ ఆఫ్ ఈస్ట్ అని కూడా అంటారు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చే టూరిస్టులు ఇక్కడ మెయిన్ గా చూడాల్సిన విజిటింగ్ ప్లేసెస్ ని మీకు చూపిస్తూ వాటి గురించి వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను రాత్రి మహాబలిపురం నుండి 7 గంటలకు బయలుదేరి 9 గంటల 15 నిమిషాలకి ఈ పాండిచేరి వచ్చాను. ఇక్కడికి వచ్చాక నైట్ స్టే చేయడానికి తక్కువ బడ్జెట్లో ఏమైనా హోటల్స్ ఉన్నాయేమోనని ఆన్లైన్లో సెర్చ్ చేస్తే చాలా వరకు హై ప్రైసెస్ అయితే చూపిస్తున్నాయి. తర్వాత హాస్టల్స్ అని కూడా చూపిస్తే ఏంటా అని చెక్ చేయగా అందులో సింగిల్ బెడ్ డార్మిటరీస్ ఉంటాయని ఇక్కడికి వచ్చాను. రాత్రి ఈ లాపోర్టే స్ట్రీట్లో ఉన్న ఈ లాపోర్టే 26 అనే గెస్ట్ హౌస్లో స్టే చేశాను. దీన్ని కూడా రాత్రి ఆన్లైన్లోనే బుక్ చేసుకున్నాను. ఇక్కడ బెడ్ కాస్ట్ 586 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఎదురుగా రూమ్స్ అని కూడా ఉన్నాయి. అందులో 1500 రూపాయలు అలా చెప్పారు. ఇప్పుడు దీని లోపల ఎలా ఉందో చూద్దాం రండి. మీరు కనుక సింగిల్ గా వస్తే ఈ నంబర్ కి కాల్ చేసి బెడ్ ని బుక్ చేసుకోవచ్చు. ఇది కౌంటర్, వెయిటింగ్ చేయడానికి చైర్స్ కూడా ఉన్నాయి. ఆ చివరిలో కిచెన్ కూడా ఉంది. మీరు ఏదైనా ఫుడ్ తెచ్చుకొని ఇక్కడ వంట కూడా చేసుకోవచ్చు. వాళ్ళు కనుక ఫుడ్ ప్రిపేర్ చేస్తే 200 రూపాయలు పర్ మీల్స్ ఛార్జ్ చేస్తున్నారు. పైన 2 రూమ్లు ఉన్నాయి. దీనిలో టోటల్ 8 బెడ్స్ ఉంటాయి. ఏసీ కూడా ఉంది. అలాగే 2 బాత్రూమ్స్, 2 టాయిలెట్స్ ఉన్నాయి. అందరూ ఫారెన్ కంట్రీస్ వాళ్ళే ఉన్నారు.
పార్కింగ్ లేదు, నా బైక్ని అలా రోడ్డు మీదే పెట్టుకున్నాను. ఇక్కడంతా పీస్ఫుల్గా చాలా బాగుంది. ఇక్కడ నైట్ 11 వరకు షాప్స్ ఉంటాయి. రాత్రి లగేజ్ పెట్టి బయటికి వెళ్ళి షవర్మా తిని వచ్చి పడుకున్నాను. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి బైక్ మీద పాండిచేరి అంతా ఒక రౌండ్ వేద్దామని స్టార్ట్ చేశాను. మీరు ఎప్పుడైనా ఈ పాండిచేరి వస్తే బీచ్కి దగ్గరలో ఉన్న ఈ వైట్ టౌన్లో స్టే చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ పబ్స్ నైట్ 1 గంట వరకు ఓపెన్ చేసి ఉంటాయి. ఈ వైట్ టౌన్లో అంతా ఫ్రెంచ్ ఆర్కిటెక్చర్లో ఉంటుంది. ఫ్రాన్స్లో ఉన్నామా ఇండియాలో ఉన్నామా అని అనిపిస్తుంది. ఫస్ట్ నేను రైల్వే స్టేషన్ దగ్గర నుండి బీచ్ వైపు వెళ్తే ఈ beach side road entry point వస్తుంది. ఇక్కడ నుండి దాదాపు 2-3 బీచ్లు కవర్ చేసుకుంటూ ఆ చివరి వరకు నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడైతే ఈవినింగ్ టైంలో చాలా మంది టూరిస్టులతో కిక్కిరిసిపోయి ఉంటుంది. అంతేకాదు ఇక్కడే చాలా సినిమా షూటింగ్స్ కూడా జరిగాయి. ఈ బీచ్కి ఆనుకొని ఉన్న రోడ్లోకి ఎటువంటి ప్రైవేట్ వెహికల్స్ అలౌ చేయరు. ఈ రోడ్డు అంతా గవర్నమెంట్ ఆఫీసెస్ ఇంకా ఫ్రెంచ్ వాళ్ళకి సంబంధించిన ఆఫీసెస్ మాత్రమే ఉంటాయి. సో అందువల్ల కేవలం అఫీషియల్ వెహికల్స్ మాత్రమే అలౌ చేస్తారు. ఈయన పేరు జోసెఫ్ ఫ్రాన్సిస్ డూప్లెక్స్. ఈయన 1742లో పాండిచేరికి గవర్నర్గా ఉన్నారు. ఆయన జ్ఞాపకార్థం ఈ స్టాచ్యూని ఇక్కడ ప్రతిష్ఠించారు. చూడండి, ఇప్పటికీ మనం ఫ్రెంచ్ వాళ్ళని గుర్తుపెట్టుకున్నాం. ఇక్కడ దగ్గరలో ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ గురించి డిస్ప్లేకి ఉంచారు. ఇక్కడ డ్రైనేజ్ సిస్టమ్ అంతగా బాగాలేదు. మధ్యాహ్నం బాగా వర్షం పడింది, రోడ్లు అన్నీ వాటర్తో నిండిపోయాయి. నెక్స్ట్ ఇక్కడ నుండి పాండి మెరీనా బీచ్ వెళ్తున్నాను. ఈ పాండి మెరీనా బీచ్ దగ్గర జాయ్లాండ్ అమ్యూస్మెంట్ పార్క్ కూడా ఉంది. పిల్లలతో కలిసి ఫ్యామిలీతో వస్తే చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఇది పాండిచేరి కొత్త లైట్ హౌస్. ఇది అప్పటి ఫ్రెంచ్ కాలం నుండి ఉన్న పాత లైట్ హౌస్. అక్కడ నుండి ముందుకు వస్తే బోటింగ్ పాయింట్ ఉంటుంది. పర్ పర్సన్కి 500 రూపీస్ అటు ఇటుగా ఛార్జ్ చేస్తున్నారు. ఆ ప్యాకేజ్లోనే మనల్ని ఎక్కడెక్కడికి తిప్పుతారో చెప్తారు. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. అక్కడ నుండి నెక్స్ట్ రివర్ మౌత్ అనే లొకేషన్కి వచ్చాను. ఇక్కడ చాలా బాగుంది. నా లైఫ్లో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. సముద్రంలోకి ఒక 300 మీటర్ల లోపలికి వచ్చి చూడటం అనేది చాలా బాగుంది. అటు సముద్రం ఇటు సముద్రం, ఒకవైపు అలల జల్లులు మీద పడుతుంటే ఆ ఫీలింగ్ చాలా బాగుంది.
ఇంకా ఇక్కడ ఈడెన్ బీచ్, ప్యారడైజ్ బీచ్ కూడా ఉన్నాయి. అవి కూడా చాలా బాగుంటాయి. కానీ అవి ఈ పాండిచేరికి 10 కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటాయి. పాండిచేరిలో ఎయిర్పోర్ట్ కూడా ఉంది. కాకపోతే టికెట్ కాస్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎక్కడి నుండి అయినా చెన్నై వరకు వచ్చి బస్ ద్వారా కానీ ట్రైన్ ద్వారా కానీ ఇక్కడికి రావచ్చు. మీరు ట్రైన్లో కనుక వస్తే ఇక్కడ రైల్వే స్టేషన్లో ఇలా డార్మెటరీస్, ఏసీ రూమ్స్ కూడా ఉంటాయి. ఇవి ఓన్లీ ఐఆర్సిటీసీ వెబ్సైట్లో ఇలా రిటైరింగ్ రూమ్స్ అనే ఆప్షన్ ఉంటుంది. మీరు ఐఆర్సిటీసీలో లాగిన్ అయ్యి మీ పిఎన్ఆర్ నెంబర్ని ఎంటర్ చేసి డార్మెటరీ కానీ రూమ్ కానీ అవైలబుల్గా ఉంటే బుక్ చేసుకోవచ్చు. ప్రైస్ చాలా తక్కువగా ఉంటాయి. డార్మెటరీ అయితే 12 అవర్స్కి 150 రూపీస్ మాత్రమే ఉంటుంది. ఒకవేళ అవైలబిలిటీ లేకపోతే ఇక్కడ చాలా హోటల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. అందులో ఎక్కడైనా స్టే చేయొచ్చు. ఈ రైల్వే స్టేషన్కి ఆపోజిట్లోనే ఒక ఫేమస్ చర్చ్ అయితే ఉంది. ఇక్కడ సండే మార్నింగ్ అసలు ఖాళీగానే ఉండదట. ప్రేయర్కి వచ్చిన వాళ్ళతో కిక్కిరిసిపోయి ఉంటుంది. ఈ చర్చ్ ఆర్కిటెక్చర్ చాలా బాగుంది. ఈ చర్చిని కూడా విజిట్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత దీని పక్కనున్న లైన్ నుంచి ఒక 1 or 2 kilometres వెళ్తే శ్రీ వేదపురీశ్వర్ శివన్ టెంపుల్కి అయితే వచ్చాను. ఈ టెంపుల్ సిటీకి మధ్యలో ఉన్న లోపల మాత్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఈ టెంపుల్ని కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. తర్వాత దీని పక్కనే పెరుమాళ్ టెంపుల్ కూడా ఉంటుంది. కాకపోతే అది క్లోజ్ చేసి ఉంది. మీరు వచ్చినప్పుడు కనుక ఓపెన్ చేసి ఉంటే దాన్ని కూడా విజిట్ చేయండి. నెక్స్ట్ నేను ప్రొమనేడ్ బీచ్ దగ్గరికి వచ్చాను. ఇక్కడ మన గాంధీజీ గారి స్టాచ్యూతో ఉన్న స్తూపం కనిపిస్తుంది. దీనికి ఆపోజిట్లోనే నెహ్రూ గారి స్టాచ్యూ కూడా ఉంది. ఇక్కడ మన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ త్యాగానికి గుర్తుగా వాళ్ళ పేర్లను ఇక్కడ శిలాఫలకాలతో నిర్మించారు.
మీరు కనుక ఫ్యామిలీతో వస్తే ఈ గాంధీ గారి స్తూపంకి ఆపోజిట్లోనే ఈ భారత్ పార్క్ ఉంటుంది. ఇది పాండిచ్చేరిలోని చాలా పెద్ద పార్క్ అన్నమాట. ఇక్కడ కొంచెం సేపు టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఈ పాండిచ్చేరిలో ఉన్న లొకేషన్స్ అన్నీ విజిట్ చేయాలంటే మీ ఓన్ వెహికల్ ఉంటే చాలా బెటర్. లేకపోతే ఏదైనా బైక్ కానీ కార్ని కానీ రెంట్కి తీసుకొని మీకు నచ్చినట్టు పాండిచ్చేరి అంతా తిరగచ్చు. ఇప్పుడు రాక్ బీచ్కి అయితే వచ్చేసాను. ఇక్కడ కొన్ని ఫ్రెంచ్ వాళ్ళకి సంబంధించిన సోల్జర్స్ స్తూపాలు కూడా ఉన్నాయి. దీని ఆపోజిట్లోనే పాండిచ్చేరి చీఫ్ సెక్రటేరియట్ కూడా ఉంటుంది. ఇక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి పక్కనే ఉన్న టీ షాప్లో ఓ సమోసా ఒక టీ తాగి పక్కన ఉన్న అరవింద్ ఆశ్రమానికి వచ్చాను. మీరు కనుక కాసేపు మెడిటేషన్ చేసుకోవాలంటే లోపలికి వెళ్ళి కాసేపు టైం స్పెండ్ చేసి రావచ్చు. ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఖచ్చితంగా విజిట్ చేయండి. ఈ ఆశ్రమానికి పక్క రోడ్లోనే మణకుల వినాయకుడి టెంపుల్ అయితే ఉంటుంది. ఈ టెంపుల్లో వినాయకునితో పాటు ఆయన భార్యలైన సిద్ధి బుద్ధి కూడా మనకి దర్శనమిస్తారు. ఇక్కడ వినాయకుని వివాహానికి సంబంధించిన పెయింటింగ్స్ చాలా బాగుంటాయి. ఇంకా రకరకాల వినాయకుని అవతారాలతో పెయింటింగ్స్ పైన అటు ఇటు చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ కూడా దర్శనం చేసుకొని కొంచెం టైం స్పెండ్ చేయడానికి ట్రై చేయండి. ఈ పాండిచేరికి 10 కిలోమీటర్ల దూరంలో శ్రీ అరవిందో గారు ఇంకా మిరా ఆల్ఫాన్సా గారు ఔరోవిల్లే అనే యూనివర్సల్ విలేజ్ని స్థాపించారు. ఆ విలేజ్లోని మాతృ మందిర్ అనే ఒక ధ్యాన మందిరాన్ని కూడా స్థాపించారు. అక్కడ సుమారుగా 50 దేశాలకు పైగా ప్రజలు 30,000 కంటే ఎక్కువ మంది నివసిస్తున్నారు. అక్కడ కులం ఉండదు, మతం ఉండదు, రాజకీయం అస్సలు ఉండదు. ఈ మాతృ మందిర్కి అసలు ఎలా వెళ్ళాలి, అక్కడ ఏముందనే దాని గురించి డీటెయిల్గా వీడియో అయితే చేశాను. కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంకా మన ఛానల్లో కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఈ మాతృ మందిర్ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, తప్పకుండా వాచ్ చేయండి. లాస్ట్గా మందుబాబులకు ఇక్కడ లిక్కర్ మన ఆంధ్ర తెలంగాణ కంటే 30 to 40% price తక్కువగానే ఉంటాయి. వాటిని మీరు ఇక్కడే తాగొచ్చు, కానీ బార్డర్ దాటి తీసుకొని వెళ్ళడానికి లేదు. సో అంతా చూశారు కదా, మీరు కూడా పాండిచ్చేరి రావాలనుకుంటే ఇక్కడే 2 రోజులు స్టే చేసి అన్ని లొకేషన్స్ని విజిట్ చేయండి. నెక్స్ట్ నేను ఇక్కడ నుండి చిదంబరం అయితే వెళ్తున్నాను. మరి ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. వీడియోని లైక్ చేయటం మర్చిపోకండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం హెల్ప్ అవుతుంది. Thanks for watching, bye bye.